Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక కావ్యరాజులు ఇద్దరు కూడా అనుకున్నట్టుగానే అపర్ణ అలాగే సుభాష్లిద్దరిని దగ్గర చేయాలని చాలా ప్రయత్నిస్తూ ఉంటారు. కానీ అపర్ణ మనసులో సుభాష్ మీద కోపం అలాగే ఉంటుంది. ఇలా ఒక్కొక్క రౌండ్లో ఒక్కొక్క గేమ్తో అందరూ కూడా చాలా సంతోషంగా పార్టీని ఎంజాయ్ చేస్తారు. ఇక మధ్య మధ్యలో ధాన్యలక్ష్మి అలాగే ప్రకాశం వీళ్ళిద్దరి మాటలు సరదాగా నవ్వొచ్చేటట్టు, ఇక రుద్రాని నోరు మోయిస్తూ స్వప్న నాలుగు డైలాగ్స్, వీటన్నింటితో సరదాగా రోజంతా గడుస్తుంది. ఇక ఫైనల్గా ఒక్కొక్క జంట డ్యాన్స్ చేస్తూ అందరినీ ఎంటర్టైన్మెంట్ చేస్తూ ఉంటారు. అలా కావ్యరాజుల వంతు వస్తుంది. ఇక కావ్యరాజులిద్దరూ కూడా డ్యాన్స్ చేస్తూ అలా ఒకరి కళ్ళల్లో ఒకరు చూస్తూ ఉండిపోతారు. అది చూసిన అందరూ కూడా చాలా సంతోషిస్తూ ఒక్కసారిగా గట్టిగా క్లాప్స్ కొట్టేసరికి ఇద్దరు ఉలిక్కిపడి వాళ్ళని చూసి ఇక ఎవరిని వారు సర్దుకుంటూ వెనక్కి జరిగిపోతారు. కళ్యాణ్ అయితే అన్నయ్య డ్యాన్స్ ఇరగ తీసేశారు అని చెప్పి కళ్యాణ్ వాళ్ళతో మాట్లాడుతూ ఉంటాడు. అబ్బా ఆడి ఆడి అలసిపోయాం, ఇప్పుడు కాసేపు అలా రిలాక్స్ అవుదామా అని చెప్పి అందరూ కూడా కూర్చుంటారు. ఇంతలో రుద్రాణి ఎవరికీ తెలియకుండా దొంగచాటుగా పని మనిషి శాంత దగ్గరికి వెళ్తుంది. ఇక శాంత అయితే ఏంటమ్మగారు ఏమైనా కావాలా అని అడగడంతో, శాంత ఇందాక నీకు మా వదిన చీర ఇచ్చినట్టుంది, మరి అది కట్టుకోకుండా ఇంకా ఇలా పిచ్చి చీరే కట్టుకున్నావేంటి అని అంటుంటే, అమ్మగారు నేనెందుకులేండి, నేను ఆ చీరని ఏదైనా పండగ రోజు కట్టుకుంటాను అని చెప్పి ఇక శాంత రుద్రాణితో మాట్లాడుతూ ఉంటే రుద్రాణి శాంత మాటలకి, చూడు శాంత, నువ్వు ఈరోజు ఆ చీర కట్టుకోవాలనే కదా వదిన ఈరోజు ఇచ్చింది, కానీ నువ్వు ఆ చీరని ఎప్పుడో కట్టుకుంటే మళ్ళీ వదినకి కోపం వస్తుంది, వెళ్ళు వెళ్ళి చీరని కట్టుకో అని చెప్పి ఇక శాంతని అక్కడి నుంచి పంపించిన తర్వాత తన చీర చెంగులో నుంచి ఒక బాటిల్ని తీస్తుంది. అది అక్కడ శాంత పోసిన జ్యూస్ గ్లాసుల్లో ఆ లిక్విడ్ని కలుపుతుంది. అది కలిపి, ఏంటి పార్టీలో ఎంజాయ్ చేస్తారా, ఈ పార్టీ సర్వనాశనమైపోతుంది అని చెప్పి రుద్రాణి అక్కడి నుంచి ఇక వెళ్ళిపోతుంది. ఇంతలో శాంత అక్కడికి వచ్చి ఆ జ్యూస్ని తీసుకొని ఇక వస్తూ ఉంటే అనుకోకుండా శాంతాని చూసిన సుభాష్ షాక్ అయిపోతాడు. అలాగే కావ్య రాజులిద్దరూ కూడా ఆశ్చర్యంగా చూస్తుంటారు. ఎందుకంటే ఆ చీర సుభాష్ ఎంతో ప్రేమగా అపర్ణకి ఇచ్చాడు. అందుకే సుభాష్ ఒక్కసారిగా శాంతని చూసి షాక్ అయిపోతాడు. ఇక రుద్రాణి అయితే శాంతాని చూసి, శాంత ఏంటి నువ్వు కట్టుకున్న చీర చాలా కాస్ట్లీ చీరలా కనిపిస్తుంది, పదివేలకు మించి ఎక్కువే ఉంటుందేమో అని చెప్పి రుద్రాణి శాంతతో మాట్లాడుతుంటే, అవునమ్మగారు, ఈ చీరని అపర్ణ అమ్మగారు పెళ్లి రోజుని చీర కొంత డబ్బుని కూడా ఇచ్చారు ఈరోజు నాకు అని చెప్పి శాంత చాలా సంతోషంగా అపర్ణని అపర్ణ పేరు చెప్తుంది. ఒక్కసారిగా అపర్ణ సుభాష్ వైపు కోపంగా చూస్తుంది. ఇక సుభాష్ మనసు ముక్కలైపోతుంది. ఒక్క మాట కూడా మాట్లాడకుండా మౌనంగా తలదించుకొని అక్కడి నుంచి బయటికి వెళ్ళిపోతాడు. ఇక అందరూ కూడా జ్యూసులు తాగుతారు. మొదటిగా స్వప్న అయితే నాకు చాలా అలసటగా ఉంది, నాకు జ్యూస్ కావాలి అని చెప్పి స్వప్న గడగడ రెండు గ్లాసుల జ్యూస్ని తాగేస్తుంది. ఒక్కసారిగా స్వప్న అలా జ్యూస్ తాగి అమ్మా అమ్మా అని చెప్పి తన పొట్ట పట్టుకుని ఉన్నట్టుండి కింద కూర్చుండిపోతుంది. స్వప్న అలా కింద కూర్చుండిపోయేసరికి అందరూ కూడా స్వప్నని చూస్తూ షాక్ అయిపోయి పరిగెత్తుకుంటూ స్వప్న దగ్గరికి వెళ్తారు. ఇక శాంత అయితే భయపడుతూ అమ్మగారు అమ్మగారు ఏమైంది అమ్మగారు అని చెప్పి స్వప్న దగ్గరికి వెళ్ళబోతూ ఉంటే ఇక ఈ గందరగోళాన్ని చూసిన కావ్య రాజులిద్దరూ కూడా ఇమీడియట్లీ డాక్టర్కి అయితే కాల్ చేస్తారు. స్వప్న మాత్రం కడుపు నొప్పితో చాలా ఇబ్బంది పడుతుంది. శాంత, ఏ ఏంట జ్యూసు ఏమన్నా కలిపావా అని రుద్రాణి అయితే చాలా కోపంగా ఏమీ ఎరగనట్టు శాంతని అడుగుతుంది. ఇక శాంత అయితే అమ్మగారు కూల్ డ్రింక్స్ని బాటిల్లో నుంచి గ్లాస్లోకి పోశాను అంతే అమ్మగారు, నేను ఎందుకు కలుపుతాను అమ్మగారు అని చెప్పి శాంత భయపడుతూ ఉంటుంది. ఇక ఇంతలో డాక్టర్ రానే వస్తారు. స్వప్న పరిస్థితిని చూసి డాక్టర్ స్వప్నని చెకప్ చేస్తారు. తర్వాత డాక్టర్, ఏం పర్వాలేదు, ఆల్ రైట్, తను జ్యూస్ని ఎక్కువ మోతాదులో తీసుకుంది, అయినా నువ్వు ప్రెగ్నెంట్ కదా, అంత జ్యూస్ని తీసుకోవడం అవసరమా అని చెప్పి ఇక డాక్టర్ స్వప్నకి నాలుగు చీవాట్లు పెట్టి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇదేంటి ఇంటి మొత్తం వాంతులు చేసుకుని ఈ పార్టీ నాశనం అవుతుందని ప్లాన్ చేస్తే జస్ట్ ఈ స్వప్నకి కడుపు నొప్పి వచ్చింది, ఎవరికి ఏమీ కాలేదు, అసలు వాడు ఎక్స్పైరీ డేట్ ఉన్నది ఇచ్చినట్టున్నాడు అని చెప్పి రుద్రాణి తన మనసులో అనుకుంటుంది. ఇక ఇది ఇలా ఉండగా రాజ్ కావ్య ఇద్దరు కూడా సుభాష్ దగ్గరికి వెళ్తారు. సుభాష్ చాలా బాధగా బయట గార్డెన్లో కూర్చుని ఉంటే, డాడీ నాకు తెలుసు మీరు బాధపడుతున్నారని, మీరేం బాధపడమాకండి, మమ్మీ త్వరలోనే మిమ్మల్ని అర్థం చేసుకుంటుంది అని చెప్పి రాజ్ చెప్తూ ఉంటే ఆ మాటలకి సుభాష్, లేదు నన్నిక అపర్ణ జీవితంలో క్షమించదు, నాకు అర్థమైపోయింది, నేను అపర్ణ మనసుని చాలా బాధ పెట్టాను, నా నా చేష్టలతో అపర్ణ మనసుని ముక్కలు చేసేశాను, ఇక అపర్ణ నా మొహం కూడా చూడటానికి ఇష్టపడదు అని చెప్పి ఇక సుభాష్ అయితే తనలో తను కుమిలిపోతూ ఉంటాడు. ఇదంతా చూసిన కావ్య, మావయ్య గారు మీరెందుకని అలా బాధపడుతున్నారు, అత్తయ్య మనసుని మార్చడానికి ప్రయత్నించండి. అత్తయ్య ఖచ్చితంగా అర్థం చేసుకుంటుంది. ఒకప్పుడు అత్తయ్యని అత్తయ్యకి నా మోహం చూడాలంటేనే చాలా చిరాకు. నేను కనిపిస్తేనే అత్తయ్య కోపంతో రగిలిపోయేవారు. అట్లాంటిది అత్తయ్య గారు ఇప్పుడు మారలేదా, నన్ను అర్థం చేసుకోలేదా అని అంటూ ఉంటే, చూడమ్మ కావ్య, నువ్వు ఈ ఇంటికి తనకి ఇష్టం లేకుండా కోడలి అవ్వడం వల్ల నిన్ను తను దూరం పెట్టింది. కానీ నేను చేసింది చాలా పెద్ద తప్పు. తను ఉండగా మరొక ఆడదానితో సంబంధం పెట్టుకున్నాను. మరి అది తనకి అన్యాయం చేసినట్టే కదా. అంత పెద్ద తప్పు చేసిన నన్ను అపర్ణ అంత త్వరగా ఎలా క్షమిస్తుంది? ఎన్ని రోజులు తన భర్త చాలా గొప్పవాడని, అలాగే తన భర్త తనని ప్రేమిస్తున్నాడని ఎన్నో ఆశలతో ఉన్న అపర్ణకి ఇంత పెద్ద నిజం తెలిసిన తర్వాత నన్ను అస్సలు క్షమించదు. అలాగే తన మనసు మారదు. కేవలం కేవలం పేరుకే మేమిద్దరం భార్యాభర్తలం. పోనీలేమ్మా, ఈ రకంగా అయినా సరే అపర్ణ నాతో పాటు నా ఇంట్లో ఉంటుంది. నా మీద కోపంతో నా నుంచి దూరం అవ్వలేదు, అది నాకు సంతోషం అని చెప్పి అక్కడి నుంచి సుభాష్ చాలా బాధగా వెళ్ళిపోతాడు. ఇక కావ్య రాజులిద్దరూ మాట్లాడుకుంటూ, ఏంటండి అత్తయ్య మావయ్య కలిసే ఉంటున్నారు అనుకున్నాం, కానీ వీళ్ళిద్దరి మధ్యలో ఇంత దూరం పెరిగిపోయిందని నాకు ఈరోజే అర్థమవుతుంది. ఇక ఇలాగే ఉంటే రాను రాను అత్తయ్య మావయ్యల మధ్యలో దూరం మరింత ఎక్కువ అవ్వచ్చు అని చెప్పి కావ్య ఇక రాజ్తో మాట్లాడుతూ ఉంటే ఇంతలో అక్కడికి ఇందిరాదేవి వస్తుంది. ఏంటర్రా ఇక్కడే కూర్చుని మాట్లాడుకుంటున్నారు, మీ బాధేంటో నాకు అర్థమైంది. వాళ్ళకి పెళ్ళై ముప్పై ఏళ్ళయింది. వాళ్ళిద్దరి మధ్యలో చిన్న చిన్న గొడవలు రావడం సహజం. కానీ మీ ఇద్దరికి పెళ్ళై కేవలం సంవత్సరం మాత్రమే అయ్యింది. వాళ్ళ గురించి నేను ఆలోచిస్తాను, ముందు మీ గురించి మీరు ఆలోచించుకోండి. ఇట్లాంటి గొడవలు భార్యాభర్తలకి వస్తూనే ఉంటాయి, మీరు దాన్ని మరీ అంత సీరియస్గా తీసుకోకండి అని చెప్పి ఇక ఇందిరాదేవి అయితే కావ్యకి రాజ్కి నచ్చ చెప్పి అక్కడి నుంచి పంపించేస్తుంది. ఇక కావ్య అయితే అందరినీ డైనింగ్ టేబుల్ దగ్గర భోజనానికి పిలుస్తుంది. అందరూ కూడా భోజనాలకైతే కూర్చుంటారు. కావ్య వాళ్ళ అత్తయ్య గారికి అలాగే మావయ్య గారికి ఇష్టమైన వంటకాలని తయారు చేసి అక్కడ పెడుతుంది. ఇంతలో స్వప్న లోపల నుంచి వస్తుంటే, స్వప్న నువ్వెందుకు వస్తున్నావు? నీకు కడుపులో నొప్పిగా ఉందని చెప్పావు కదా, నీకు రాత్రికి డాక్టర్ చెప్పినట్టు కాస్త మజ్జిగన్నం పెడతాను అని చెప్పి ఇక కావ్య మాట్లాడుతుంటే, పర్వాలేదా కావ్య, నాకిప్పుడు బాగానే ఉంది, ఒక్కదాన్నే లోపల గదిలో కూర్చుని ఏం చేస్తాను, అందుకే మీ అందరితో పాటు ఇక్కడే భోంచేస్తాను అని చెప్పి ఇక స్వప్న లోపలికి వస్తూ ఉంటే అనుకోకుండా స్వప్నకి జ్యూస్లో కలిపిన ఆ బాటిల్ కనిపిస్తుంది. అది తన కాళ్ళకి తగలడంతో ఒక్కసారిగా ఆ సీసాని తీసి చూసేసరికి అది ఇంతకు ముందే అది రుద్రాని గదిలో చూడటం స్వప్నకి గుర్తొస్తుంది. ఇది మా అత్తయ్య గారి గదిలో ఉండవలసిన బాటిల్ కదా, మరి ఇక్కడికెలా వచ్చింది? ఇప్పుడు అర్థమైంది నాకు కడుపులో నొప్పి రావడానికి కారణం అయితే మా అత్తగారన్నమాట. ఇదంతా చేసింది ఈవిడ పన అని చెప్పి ఇక స్వప్న చెప్తాను ఈవిడ పని అని అనుకుంటూ ఆ బాటిల్ని పక్కన పెట్టుకుని తను కూడా వెళ్ళి భోజనం టేబుల్ దగ్గర కూర్చుని అందరితో కలిసి భోంచేస్తుంటుంది. ఇక భోజనాలు పూర్తయిన తర్వాత రుద్రాణి తన గదిలోకి వెళ్ళిపోవడంతో రుద్రాణితో పాటు స్వప్న కూడా రుద్రాణి గదిలోకైతే వెళ్తుంది. స్వప్నని చూసిన రుద్రాణి, స్వప్న నీకు కడుపులో నొప్పి కదా, రెస్ట్ తీసుకోకుండా నా దగ్గరికి ఎందుకు వచ్చావు? అయినా ఎవరు ఏం చేస్తున్నారు, ఎవరు ఏం మాట్లాడుకుంటున్నారు, ఈ వైటి కోసమేగా నువ్వు వచ్చింది అని చెప్పి ఇక రుద్రాణి అయితే స్వప్న గురించి అంతా తెలిసి కూడా ఊరికూరికే నోరు పారేసుకుంటుంది. స్వప్న నోరు మూస్తావా లేకపోతే పళ్ళు రాలగొట్టమంటావా అని చెప్పడంతో ఒక్కసారిగా రుద్రానికి ఏమీ అర్థం కాదు. స్వప్న ఏం మాట్లాడుతున్నావు అని అంటుంటే, నేనేం మాట్లాడట్లేదు, నువ్వే చెయ్యాల్సినవన్నీ చేసేసి ఏమీ ఎరగని దానిలాగా ఇక్కడి నుంచి మాట్లాడుతున్నావు కదా, మరి నిన్ను తన్నాలుగు తన్ని పళ్ళు రాలగొట్టకపోతే ఇంకేం చేయాలి అని చెప్పి స్వప్న అయితే ఇక రుద్రాణితో అంటుంది. రుద్రాణి భయపడుతూ, నేనేం చేశాను అసలు, నువ్వు నన్ను అనుమానిస్తున్నావేంటి? నీకు కడుపులో నొప్పొస్తే దానికి నన్నేం చేయమంటావు అని చెప్పి రుద్రాణి ఏమీ తెలియనట్టు మాట్లాడుతుంటే, మరి ఈ బాటిల్ని డ్రింకులో ఎవడు కలపమన్నాడు నిన్ను? ఏదో చేద్దామనుకుంటే ఏదో జరిగింది పిచ్చత్తా, ఇది నువ్వు ఇంట్లో అందరూ వాంటింగ్ చేసుకొని ఇబ్బంది పడతారు అని అనుకున్నావు, కానీ ఇది ఆ సిరప్ కాదు, ఎవడో నిన్ను బాగానే బోల్తా కొట్టాడు. అయినా ఇట్లాంటి డ్రింక్ తీసు సిరప్ను తీసుకొచ్చి ఇంట్లో పార్టీని చెడగొట్టాలని చూసావు చూడు నిన్ను అని చెప్పి ఇక స్వప్న అయితే రుద్రాణి మీదకి వెళ్తుంది. ఇంతలో రాహుల్ అక్కడికి వచ్చి, ఏయ్ స్వప్న ఆగు, ఏం చేస్తున్నావు అసలు, మామీ దీంతో ఎందుకు పెట్టుకున్నావు అని చెప్పి ఇక రాహుల్ అయితే స్వప్నని పట్టుకుంటాడు. వదులు రాహుల్ వదులు, ఈరోజు మీ అమ్మకి నా చేతిలో మామూలుగా లేదు అని చెప్పి ముందు ముందుకు వెళ్తుంటే స్వప్న జరిగిందేదో జరిగిపోయింది, పద మన గదిలోకి వెళ్దాం అని చెప్పి ఇక రాహుల్ స్వప్నని తన గదిలోకి తీసుకుపోతాడు. ఇక రుద్రాణి అయితే, అమ్మో దొరక్క దొరక్క దీనికి దొరికిపోయాను దేవుడా, టయానికి రాహుల్ రాకపోతే ఈరోజు దీని చేతిలో చచ్చుండేదాన్ని. అయినా ఇడియట్ ఇట్లాంటి సిరప్ ఇచ్చాడేంటి అని చెప్పి ఇక రుద్రాని కోపంగా అతనికి ఫోన్ చేస్తుంది. ఇక ఇక్కడ చూస్తే రాజ్ కావ్య కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. ఇంతలో కావ్య లోపలికి రానే వస్తుంది. కావ్యని చూసిన రాజ్ సిగ్గుపడుతూ పక్కకి తిరుగుతాడు. ఇక కావ్య ఒక్క మాట కూడా మాట్లాడకుండా సైలెంట్గా వెళ్ళి మంచం మీద పడుకుంటుంది. రాజ్ కావ్య ఎప్పుడు వస్తుందా, ఇంకా తనని పిలవలేదేంటా అన్నట్టుగా సిగ్గుపడుతూ తల పక్కకి తిరిగి తిప్పేసరికి కావ్య తన పక్కన వచ్చి పడుకోవడం గమనించి, ఏయ్ ఏంటి నిద్రపోతున్నావు అని అంటుంటే, ఆ ఏం చేయమంటారు నిద్రపోకపోతే, ఉదయం నుంచి ఇంట్లో పనులు చేసి చేసి అలసిపోయాను, నాకు బాగా నిద్ర వస్తుంది అని చెప్పి కావ్య ఇక ఒక్క మాట కూడా మాట్లాడకుండా సైలెంట్గా పడుకుంటూ ఉంటే రాజైతే, ఏయ్ కళావతి, ఇంట్లో ఏం పనులున్నాయని నువ్వు చేసి అలసిపోవడానికి, నీతో కొంచెం మాట్లాడాలి అని చెప్పి రాజ్ కావ్యతో అంటుంటే, కావ్య చూడండి ఏదైనా ఉంటే ఉదయం మాట్లాడుకుందాం, ఇప్పుడు నాకు మాట్లాడే ఓపిక లేదు అని చెప్పి గుడ్ నైట్ చెప్పి లైట్ ఆఫ్ చేస్తుంది. అసలు కావ్య ఎందుకు రాజ్తో ఒక్క మాట కూడా మాట్లాడకుండా అంత డల్గా వచ్చి పడుకుంది? అసలు ఏం జరిగి ఉంటుంది? రానున్న ఎపిసోడ్స్ అయితే మరింత ఇంట్రెస్టింగ్గా మారబోతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to.